ఆలోచనా లోచనం లోచూపును వెలిగించే చిరుదీపం. సమర్పణ శ్రీ ఎంఆర్వి సత్యనారాయణమూర్తి.
అరిషడ్వర్గాలలో ఈర్ష్య చాలా ప్రమాదకరమైనది. అది మనిషి మనసులో ప్రవేశించిందంటే అతన్ని కుదురుగా ఉండనివ్వదు, నిద్రపోనివ్వదు. నిరంతరం అతన్ని కల్లోలపరుస్తూ ఆవేశపూరిత అనాలోచిత నిర్ణయాల వైపు పరుగులు తీస్తుంది. చీడపురుగు మొక్కను చేరి దానిని నాశనం చేసినట్లు ఈర్ష్య మనిషిని నిలువెల్లా దహించి వేస్తూ చివరికి అతన్ని పతనావస్థకు తీసుకువెళ్తుంది. మనిషి మంచి ఆలోచనతో జీవించాలి. అందరూ మనవారే, అందరం బాగుండాలి, సమాజం బాగుండాలి అన్న ఉన్నతమైన భావాలు కలిగి ఉండాలి. కృష్ణాపురంలో రామారావు చక్రవర్తి కలిసిమెలిసి ఉండేవారు. చదువు అయ్యాక స్థితిమంతుడైన చక్రవర్తి కిరాణా సరుకుల హోల్సేల్ వ్యాపారం చేస్తూ బాగా డబ్బు సంపాదిస్తున్నాడు. రామారావు హైస్కూల్ చదువు పూర్తి చేసేసరికి అకస్మాత్తుగా తండ్రి చనిపోయాడు. కుటుంబ భారం నెత్తిన పడింది. ఉన్న కొద్దిపాటి పొలాన్ని అమ్మి చెల్లెళ్ళిద్దరికీ పెళ్లిళ్లు చేశాడు. దూరబంధువుల అమ్మాయి సుగుణతో పెళ్లయింది. కొన్నాళ్లు ఒక బట్టల కొట్లో గుమాస్తాగా పనిచేశాడు. తర్వాత ఆ యజమాని సిటీలో పెద్ద బట్టల కొట్టు పెట్టి కృష్ణాపురంలో ఉన్న బట్టల కొట్టు మూసేశాడు. రామారావు రోడ్డున పడ్డాడు. చక్రవర్తికి రామారావు పరిస్థితి తెలిసింది. కాని సాయం చేయలేదు. అతను తలుచుకుంటే తన షాపులోనే చిన్న ఉద్యోగం ఇవ్వగలడు, కాని ఇవ్వలేదు. రామారావు రెండు మూడు చోట్ల చిన్న చిన్న ఉద్యోగాలు చేసినా ఆర్థికంగా నిలదొక్కుకోలేకపోయాడు. సుగుణ అన్న కనకారావు బావగారి పరిస్థితి తెలుసుకుని కృష్ణాపురం వచ్చి చెల్లెల్ని, బావగారిని, పిల్లల్ని తనతో వాళ్ల ఊరు తీసుకెళ్లాడు. కనకారావుకి చేపల చెరువులున్నాయి. వాటి ఆజమాయిషి రామారావుకు అప్పగించాడు. నాలుగేళ్లలో రామారావు బావగారి వ్యాపారం వృద్ధిలోకి తీసుకువచ్చాడు. కనకారావు తన చేపల చెరువుల్ని రామారావుకిచ్చేసి రియల్ ఎస్టేట్ బిజినెస్ కోసం హైదరాబాద్ వెళ్లిపోయాడు. రామారావు చేపల చెరువులే కాకుండా రొయ్యల చెరువులు కూడా ఏర్పాటు చేసుకుని వ్యాపారం మొదలుపెట్టాడు. కొన్నాళ్లకు లక్షాధికారయ్యాడు. ఒకనాడు తన పాత స్నేహితుల్ని చూడ్డానికి సొంత కారులో కృష్ణాపురం వచ్చాడు రామారావు. మిత్రులందరూ రామారావును చూసి చాలా ఆనందించారు, ఒక్క చక్రవర్తి తప్ప. రామారావు సొంత కారులో తన ఇంటికి రావడం చూసి ఆశ్చర్యపోయాడు చక్రవర్తి. పైగా ఒంటి నిండా నగలతో లక్ష్మీదేవిలా కళకళ్లాడుతున్న సుగుణం చూసి మూర్ఛపోయినంత పని అయింది చక్రవర్తికి. ఆ మీ అబ్బాయి ఏం చేస్తున్నాడు చక్రవర్తి అడిగాడు రామారావు.
డిగ్రీ పూర్తి చేసి నా బిజినెస్లోనే సహాయకారిగా ఉన్నాడు. మరి మీ అబ్బాయి ఏం చేస్తున్నాడు? ఏదైనా ఉద్యోగమా? అడిగాడు చక్రవర్తి. అతని మాటలకు రామారావు, ఆ మా అబ్బాయి శశిధరు స్టేట్స్ వెళ్ళాడు ఎంఎస్ చదవడానికి, నెమ్మదిగా చెప్పాడు. అతని మాటలు నిర్ఘాంతపోయాడు చక్రవర్తి. కాసేపు మాట్లాడి వెళ్ళిపోయాడు రామారావు. ఆ రాత్రి నిద్రపోలేదు చక్రవర్తి. గుమాస్తాగా ఉండే రామారావు తనకంటే శ్రీమంతుడవడం అతనికి మింగుడు పడడం లేదు. ఏవైనా సరే తాను రొయ్యల వ్యాపారం చేసి రామారావు కంటే ఎక్కువ సంపాదించాలి. అవసరమైతే ఈ వ్యాపారంలో రామారావుని అణగదొక్కేయాలి అని గట్టిగా నిర్ణయించుకున్నాడు చక్రవర్తి. మిత్రులు బంధువులు వద్దని వారిస్తున్నా వినకుండా రొయ్యల చెరువులు తవ్వించి రొయ్యల వ్యాపారం మొదలుపెట్టాడు. రెండేళ్లలో లాభాలొచ్చాయి. మరో రెండు ఊళ్లలో కూడా రొయ్యల చెరువులు తవ్వించి రొయ్యల వ్యాపారం అభివృద్ధి చేశాడు చక్రవర్తి. అయితే తర్వాత సంవత్సరం ఆశించినంత లాభం రాలేదు. ఆ మరుసటి సంవత్సరం చక్రవర్తికున్న అన్ని రొయ్యల చెరువుల్లోని రొయ్యలకి కొత్త రకం వ్యాధి వచ్చి రొయ్యలన్నీ చనిపోయాయి. కొడుక్కి పెత్తనం అప్పచెబితే అతను సరిగా చూసుకోలేదు, నష్టాలొచ్చాయి. ఆ తర్వాత ఏడాది కూడా రొయ్యల వ్యాపారంలో విపరీతమైన నష్టం వచ్చింది. చేసిన అప్పులకు అతని ఆస్తి అంతా పోయింది. చేసేది లేక చిన్న కిరాణా కొట్టు పెట్టుకుని జీవిస్తున్నాడు చక్రవర్తి. ఎదుటివారు బాగుండడం చూసి ఓరవలేక అనుభవరాహిత్యంతో కొత్త వ్యాపారంలోకి దిగి సర్వం కోల్పోయాడు చక్రవర్తి. ఒకరిని పాడు చేద్దామన్న చెడ్డ ఆలోచన ఎదురుతిరిగి మనకే నష్టం కలిగిస్తుందని మనం గ్రహించాలి.
లోచూపును వెలిగించే చిరుదీపం ఆలోచనా లోచనం మీరింతవరకు విన్నారు. సమర్పణ శ్రీ ఎంఆర్వి సత్యనారాయణమూర్తి.